నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై, ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై, చేశావు పండుగ వెలిగావు నిండుగా, చేశావు పండుగ వెలిగావు నిండుగా, నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. మారని నీ కృపా నన్ను వీడనన్నదే, మరుమల్ల బడిలో నా సేద తీర్చుచున్నది. మారని నీ కృపా నన్ను వీడనన్నది, మరుమల్ల బడిలో నా సేద తీర్చుచున్నది. మ్రోగించుచున్నది ప్రతి చోట సాక్షిగా, మ్రోగించుచున్నది ప్రతి చోట సాక్షిగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. ఓ ఆగని హోరులో ఆరిన నేలపై నా ముందు వెలసితివే సైన్యములకధిపతివై. ఆగని హోరులో ఆరిన నేలపై నా ముందు వెలసితివే సైన్యములకధిపతివై, పరాక్రమశాలివై నడిచావు కాపరిగా.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి ఈ రీతిగా మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని మరి ప్రభు సన్నిధిలో మీ అందరి కొరకు ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి రెండైనా మూడైనా వచ్చిన ప్రార్థన వసతులు అన్ని గురి అన్నిటి గురించి మరి ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి మీ అందరి కొరకు విజ్ఞాపన చేస్తూనే ఉన్నాం. ప్రియమైన దేవుని వారలారా, ఈ కార్యక్రమాలను ఎడతెగక వీక్షిస్తూ దైవ మేలులు ఆశీస్సులు పొందుతున్న మరి మీ అందరికీ ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు. ఇలాగే కార్యక్రమాలు వీక్షిస్తూ ఉండండి.
దేవుడు మిమ్మల్ని ఇంకా బలపరచాలని, మిమ్మల్ని ధైర్యపరచాలని ఎంతగానో నా దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, ఈ కార్యక్రమాలు మీకు తెలుసు ఎంత భారంగా జరుగుతూ ఉన్నాయి, ఏ నాటికి ఆనాడు సరిపోతా ఉంది మీ అందరికీ బాగా తెలుసు. రేపటి దినం మీకు కార్యక్రమం రావాలంటే మీరు చూడడం మాత్రమే కాక ఎంతో కొంత మీరు ఇచ్చేవారుగా మీరు ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి మందిర నిర్మాణం అయితేనేమి, మరి సువార్త వాహనం అయితేనేమి, మరి అదే రీతిగా సౌండ్ సిస్టమ్ అయితేనేమి, వీటన్నింటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టాము. మరి మీ మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాం. మరి మీరందరూ కూడా ముందుకు వచ్చి సహకరించగలిగితే ఈ పరిచర్య ముందు కొనసాగించబడుతుందని మీ అందరికీ మరి మరి మనం చేస్తూ ఉన్నాం. గడిచిన మరి అనేకమైన రోజుల నుండి ఈ కార్యక్రమాలు వీక్షిస్తూ మరి మీరు ఎంతగానో బలపడుతున్నారు కదా. మరి ఒక్క కార్యక్రమానికైనా మీరు ముందుకు రాగలిగితే మరి మేము ఎంతో సంతోషిస్తాం. దయచేసి మా భారాన్ని పంచుకోండి. ఎందుకంటే ఈ డబ్బులతో కూడినటువంటి పరిచర్య, ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బే కదా, మీ అందరికీ బాగా తెలుసు. ఫంక్షన్ హాల్కి వెళ్ళాలన్నా, సభలకు వెళ్ళాలన్నా, టీవీ ఛానల్లో ప్రసంగం చెప్పాలన్నా దాదాపుగా మరి పది టీవీ ఛానళ్ళలో మరి నా ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. మరి అనేక మంది వీక్షిస్తున్నారు. కానీ ముందుకొచ్చేవారు మాత్రము మరి కొద్ది మందిగానే మరి ఉన్నారు. వందల ఇద్దరు ముగ్గురు మాత్రమే ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ప్రియమైన దేవుని వారలారా, ఈ పరిచర్య ద్వారా మీరు బహుగా ఆశీర్వదించబడాలని నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను. మీ వంతు మీరు సహకరిస్తూ ఈ కార్యక్రమాలకు దీవెనకరంగా మీరు ఉండాలని మరొకసారి ప్రభు పేట మీ అందరికీ కూడా మనం చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి ఇదిగా ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మన వాక్యంలోకి వెళ్ళక మునుపు ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు రాజేంద్ర కుమార్ గారు, మరి హైదరాబాద్ నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు మరి వారిని వారి కుటుంబమును దీవించును గాక. ఆమేన్. మరి ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి వినడానికి మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారా? ఆత్మ చెప్పు మాటలు చెవిగల వారు వినురుగాక. ఆమేన్. హల్లెలూయా. మరి ఈ సమయంలో మరి మనందరం పరిశుద్ధ గ్రంథం తెరుద్దాం. హెబ్రీయులకు రెండో అధ్యాయము మరి రెండవ వచనం మూడవ వచనం అందరం కలిసి చదువుదాం. ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతయు న్యాయమైన ప్రతిఫలం పొంది ఉండగా ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందాము? అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై. చాలండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన వాక్య నిమిత్తమై ప్రభా నీ వందనములు స్తోత్రములు. ఎదిగే సమయం నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు నిజంగా చాలామంది దేవుడి దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసి జీవిస్తూ ఉన్నారు ఈ లోకంలో. జాగ్రత్త, మనం తప్పించబడలేమండి నరకము నుండి. దేవుడు ఇచ్చిన రక్షణను మనము నిర్లక్ష్యము చేయకుండా ఈ రక్షణను మనం చేతపట్టుకొని కాపాడుకోవాలి మన జీవితాన్ని. నరకానికి అప్పగించబడకుండా నరకం నుంచి తప్పించబడి మరి పరలోక రాజ్యానికి మనం చేర్చబడాలండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చాలామంది నిజంగా అతిక్రమములు, చాలామంది అవిధేయత కలిగి ఉన్నారు, చాలామంది మరి లోకానుసారమైన జీవితం బ్రతుకుతూ ఉన్నారు. నువ్వు పొందిన రక్షణ మర్చిపోయి చాలామంది ఉన్నారు ఈరోజు. మీరు దేవుని బిడలను మర్చిపోయి చాలామంది ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు. నేను క్రీస్తు సంబంధిని అని మర్చిపోయి చాలామంది ఈ లోకంలో పడి చెడిపోతూ ఉన్నారు. లేరా? రక్షణ పొంది మారు మనసు పొంది మళ్ళీ తిరిగి వారి పాత జీవితంలో పాత రోత అలవాట్లలో ఈరోజు బతుకుతున్నటువంటి ఎంతోమంది ఈరోజు ఉన్నారండి. హల్లెలూయా. లేరా? ఈ రోజున మీ అతిక్రమములు, మీ అవిధేయతల నుండి మీకు ప్రతిఫలము రాకుండా ఉండాలంటే మీరు అతిక్రమములు విడిచిపెట్టి, అవిధేయతని విడిచిపెట్టి దేవునికి తగినట్టుగా మీదట నుండి మీరు నడుచుకోవాలి. ప్రియాతి ప్రియమైన దేవుని వారులారా, గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేయనే చేయకూడదండి. ఎందుకంటే ఈరోజు నిజంగా మనం రక్షించబడ్డాం, మారు మనసు పొందాం, క్రీస్తు మన జీవితంలోకి వచ్చాడు. ఈరోజు మనం నిర్లక్ష్యం చేస్తే, నమ్మినటువంటి మనమే నిర్లక్ష్యం చేస్తే నమ్మనటువంటి వారికి మనం ఏం చెప్పగలుగుతాం, ఏం బోధించగలుగుతాం చెప్పండి. ఉదాహరణకి నేను బోధించేటప్పుడు, ఈ బోధించే వ్యక్తిగా నేను ఉన్నప్పుడు నేనే సక్రమంగా లేకపోతే, అతిక్రమములు, అవిధేయతలు, లోక సంబంధమైన జీవితం, లోకంలో అన్నీ కూడా నేను చేస్తూ వచ్చాను అనుకోండి, ఎంత ప్రకటించినా కానీ కార్యము జరగనే జరగదండి. నువ్వు రక్షణ నిర్లక్ష్యం చేయొద్దు. నేను నా రక్షణ నిర్లక్ష్యం చేయలేదు. నేను రక్షించబడినప్పటి నుండి మరి నాడు నుండి నేటి వరకు దేవుని కొరకు ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నాను. ఎంతోమందికి సువార్త చెప్తూ ఉన్నాను. ఎంతోమందికి ఆయన గురించి, ఆయన నామాన్ని గురించి రాత్రి పగుల్లో ప్రయాసపడి కష్టపడి చెప్తూ ఉన్నాను. నా దగ్గర డబ్బు ఉండి కాదు, నేను మీ అందరికంటే పేదవాడిని, చిన్న కుటుంబం నాది. ఆ కుటుంబాన్ని పోషించుకుంటూ టీవీ ఛానళ్ళకి డబ్బులు కడుతూ, పది ఛానళ్ళకి ఒకవైపు మందిరం కట్టుకుంటూ, ఒకవైపు సభలని, ఒకవైపు మందిరంలో కావాల్సిన అవసరతలు అక్కర్లని. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఇంత ప్రయాస ఎందుకు చేయబడుతుందంటే నేను నిర్లక్ష్యము చేయనే చేయలేదండి. చాలామంది సేవకులు విశ్వాసం నిర్లక్ష్యం, ఇంతేగా, నాకు శక్తికి మించి నేను చేయలేను, నా వల్ల కాదు ఇంకా కదా. శక్తికి మించిన ప్రయాసపడాలి, నిర్లక్ష్యం చేయదు ఎప్పుడు దేవుని పనిని. చివరి వరకు పోరాడు, అనేక మందికి సత్యమైన సువార్త అందించేంత వరకు కొనుకద్దు, నిద్రపోవద్దు. అనేక మంది రక్షించబడాలి, మారు మనసు పొంద నిర్లక్ష్యం చేయొద్దండి దయచేసి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు, నేను నిన్ను తప్పిస్తాను. హల్లెలూయా, నేను నిన్ను తప్పిస్తాను. ఈ కార్యక్రమం చూస్తున్న సహోదరి సహోదరులారా, నా దేవుడు మిమ్మల్ని తప్పించాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా స్థిరమైన మనసు కలిగి మీ రక్షణ నిర్లక్ష్యం చేయొద్దు దయచేసి. నేను చాలామందిని చూస్తూ ఉంటానండి, రక్షించబడినటువంటి వారే మోసాలు మాట్లాడుతూ ఉంటారు, అబద్ధాలు చెప్తూ ఉంటారు, మోస పనులు చేస్తూ ఉంటారు, తాగుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, వ్యభిచారం చేస్తూ ఉంటారు కదా. నాకు తెలిసిన చాలామంది ఉన్నారండి, మీకు తెలిసిన కూడా చాలామంది ఉంటారు. మీరు కూడా ఒకవేళ లోక సంబంధమైన జీవితం జీవిస్తూ ప్రభు ఇచ్చిన రక్షణ నిర్లక్ష్యం చేస్తున్నారేమో, తస్మాత్ జాగ్రత్త. దేవునికి కోపం తెప్పించకుండా ఆయనకి మీ ద్వారా మహిమ వచ్చినట్లుగా మీరు ఉండాలి. ఆయనకు మీ ద్వారా మరి లోకంలో, ఈ సమాజంలో గొప్ప ఉన్నతమైనటువంటి నామము మరి మహిమపరచబడాలండి మీ ద్వారా. హల్లెలూయా. నువ్వు నిర్లక్ష్యం చేయొద్దు దయచేసి. దేవుని పనిని కానీ, దేవుని సన్నిధిని కానీ, దేవ సేవకుని కానీ, సంఘాన్ని కానీ, సహవాసాన్ని కానీ, మరి నీ కుటుంబాన్ని కానీ నిర్లక్ష్యం చేయొద్దు ఎప్పుడు కూడా. నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుంది? నష్టపోతాం కదా, అవునా కదా? ఏముందిలే అంటాం. చాలామంది ఏముందిలే ఏముందిలే అనుకుంటారు, చాలా నష్టపోతూ ఉంటారు. నేను చెప్తాను, నిర్లక్ష్యం చూపించద్దు, సోమరిపోతనం చూపించద్దు, ప్రయాసపడండి. అవిధేయంగా అవిధేయునిగా ఉండకుండా, అవిధేయురాలుగా ఉండకుండా, న్యాయముగా భక్తి చేసుకుంటూ ప్రభునికి ఇచ్చిన పని నమ్మకంగా జరిగిస్తూ అనేక మందికి నువ్వు బ్లెస్డ్ మ్యాన్గా, బ్లెస్డ్ ఉమెన్గా ఉండాలి. ఆశీర్వదించబడినటువంటి వ్యక్తిగా, ఆశీర్వదించబడిన స్త్రీగా నువ్వు ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నాకు జ్వరం వస్తూ ఉంది, నేను నిర్లక్ష్యం చేయలేదే. నాకు ఇక తలంతా కూడా పట్టేసి నస్తూ ఉంది, నిర్లక్ష్యం చేయలేదే. నేను పొందిన రక్షణ ఇతరులు కూడా పొందాల. మాట కూడా రావట్లే నోట్లో నుంచి, అంత నీరసంగా ఉంది తెలుసా మీకు. ఎందుకు ఇంత గొప్ప ప్రయాస? ఎందుకంటే పరిచర్య ఆగిపోకూడదు. నా నా బ్రతుకులో చివరి ప్రా చివరి ప్రాణం ఉన్నంత వరకు నేను ప్రభు కోసం పాటుపడతానని నేను తీర్మానం చేసుకున్నా. ఈరోజు శ్రమ అయినా, వ్యాధి అయినా, బాధ అయినా ప్రభుతో నేను నేను ఉన్నాను. కాబట్టి ఇంత ప్రయాస ఎందుకు చేయగలుగుతున్నామంటే నేను నా రక్షణ నిర్లక్ష్యము చేయడం లేదు. ఈరోజు మీరు కూడా మీ రక్షణ నిర్లక్ష్యం చేయకుండా మీ రక్షణను కాపాడుకోండి, మీ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకోండి. లోక సంబంధమైన జీవితం జీవించొద్దు దయచేసి. దేవునికి ఇష్టకరమైన బిడ్డగా మీరు ఉండండి. దేవుడు మీకు అప్పగించే పనులను నమ్మకంగా జరిగిస్తూ ఉండండి. ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యాలు ఆయన జరిగించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాడు దేవుని ప్రజలారా. ఈ రోజున ఆయన ఇచ్చే రక్షణ నీకు కావాలా? రక్షణ అంటే అర్థం ఏందండి? సాల్వేషన్, కాపాడుట. నిజంగా ఈ లోకంలో ఎవరు నిన్ను కాపాడతారా? కానీ నా దేవుడు నరకం నుండి నిన్ను కాపాడుతాడు, ఈ లోకంలో శ్రమల నుండి నిన్ను కాపాడుతాడు. అన్ని పరిస్థితులలో నా దేవుడు నిన్ను రక్షించాలని ఆశపడతా ఉన్నాడు. హల్లెలూయా. ఈ లోకం రక్షించే నాథుడు ఎవరు లేరు. నీ శ్రమను విని, నీ బాధని విని నేను రక్షించాలని ఆశపడినటువంటి వ్యక్తులు ఎవరు లేరు ఈ లోకంలో. కాబట్టి నిన్ను రక్షించాడు, నీ రక్షణ కాపాడుకో కదా. నీకు దేవుడు జీవితం ఇచ్చినాడు, ఆ జీవితాన్ని బట్టి ప్రభును మహింపరచు. నీకు ఇచ్చిన దాన్ని బట్టి నువ్వు ప్రభును ఆనందంతో నువ్వు ప్రభుని ఘనపరుస్తూ ఉండు.
నీకు ఇచ్చిన మేలులు, నీకు ఇచ్చిన ఆశీర్వాదములు, వాటన్నిటిని నిర్లక్ష్యం చేయొద్దు. నీకు ఇచ్చిన తలాంతు నిర్లక్ష్యం చేయొద్దు. నీకు ఇచ్చిన తలాంతులు నిర్లక్ష్యం చేసి ప్రభు పని చేయకుండా దూరంగా ఉండొద్దు. కాబట్టి ఈ రోజున ప్రభు మీ అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేయొద్దు. దేవుని కోసం నీ రక్ష నువ్వు రక్షించబడినాక దేవుని కోసం బహుగా వా వాడబడాలి. ఒక యవనస్తుడు మరి కీబోర్డు కొడతా ఉంటాడు, నాకు తెలిసినటువంటి యవనస్తుడు. ఆ అబ్బాయి నేర్చుకున్నాడు. నేర్చుకున్నాక నాన్న చర్చిలో ప్లే చేయనానా అంటే, నేను ప్లే చేయను పాస్టర్ గారు అన్నాడు. ఏ నానా? నాకు డబ్బులు ఇస్తే ప్లే చేస్తా అన్నాడు. నాకు భలే ఆశ్చర్యం వేసింది. అదేంటయ్యా, దేవుడు ఇచ్చిన తలాంతి కదా, దేవుని కోసం ఆడండి అయ్యా, దేవుడు మీకు వేరే చోట ఎక్కడైనా ఇస్తారులేండి, పెళ్ళిలో పేరెంటాలు ఎన్నో ఉంటాయిలేండి, మీకు పోకరని డబ్బులు దేవుడు ఇస్తాడు. ఈ పెళ్లిలో వాంచయ్యా, ఆ పెళ్లిలో వాంచని ఎవరొకరు మీకోసం ముందుకు వస్తారయ్యా, మందిరంలో వాంచయ్యా, నీకు వచ్చిన తలాంతు వాడయ్యా, నాకు అవసరం లేదు పాస్టర్ గారు అన్నాడు. నిర్లక్ష్యం కదా, దేవునికి ఇచ్చిన పనిని దాచిపెడతారు చాలామంది, చేయరు దేవుని కోసం. నిజంగా చాలామంది స్వరం దాచుకుంటారు, ఒళ్ళు దాచుకుంటారు, పరిచర్య చేయరు. దేవుడు మిమ్మల్ని రక్షించినప్పటికీ కూడా ఎంతోమంది ఈరోజు నేటికి ఇప్పటికీ దేవుని మోసం చేసేవారు చాలామంది ఉన్నారు. దేవుని యందు ప్రేమ లేక ఆయనను అసలు నిర్లక్ష్యం. నిజంగా ప్రభువుని ఎంత నిర్లక్ష్యం చేస్తారంటే, ఊరికేమన్నా ప్రాణం పెట్టినాడా నాకు, నా కోసం ప్రాణం పెట్టినాడు అంతే, నేను ఏమన్నా అడిగినానా అనే రకంగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారని చాలామంది కదా. నిర్లక్ష్యం ఎక్కువైపోయింది, దేవుణ్ణి వెర్రివానంగా చూడడం ఎక్కువైపోయింది, దేవుని దేనికి పనికిరాడు అనుకుంటారండి చాలామంది. అట్లాగా చూ చాలామంది దేవుణ్ణి ఒక రకమైనటువంటి స్వభావం అండి. అవసరాల కోసం ప్రభు దగ్గరకు వస్తారు, అక్కర్ల కోసం ప్రభుకు వస్తారు, వ్యాధులు బాధలైనప్పుడు ప్రభు దగ్గరకు వస్తారు. నిర్లక్ష్యం కాదా ఇది? అన్నీ ఉన్నప్పుడు ప్రభుతో ఉండాలి, ఏమీ లేనప్పుడు కూడా మీరు మనం ఎవరితో ఉండాలండి? ప్రభుతో ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు నీకు సహాయం చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ కార్యక్రమం ద్వారా, ఈ టీవీ పరిచర్య ద్వారా దేవుడిని రక్షిస్తూ ఉన్నాడు. ఈ రక్షణ నిర్లక్ష్యం చేయకుండా నరకం నుండి తప్పించబడాలంటే దేవుడు నీకు అప్పగించిన బాధ్యతను, నీకు అప్పగించిన పనిని, ఆయన నీ మీద ఉంచిన సంకల్పాన్ని, ప్రణాళికను నువ్వు నెరవేర్చగలిగితే నరకం నుండి తప్పించబడతావు. నువ్వు రక్షించబడ్డావు. నీ ద్వారా అనేక మంది రక్షించబ రక్షణలోకి అనేక మంది నీ ద్వారా రక్షణలోనికి రావాలి. అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు దేవుని ప్రజలారా. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా మీ జీవితంలో మరి రక్షణ నిర్లక్ష్యం చేశారు ఇంతకాలం, నిర్లక్ష్యం చేయకుండా ఇక నుండి మీ రక్షణ చేత పట్టుకోండి, అనేక మంది రక్షణలోకి నడిపించండి, క్రీస్తు మార్గమును బోధించండి, క్రీస్తు మీ జీవితం చేసిన కార్యం ఇతరులకు తెలియపరచండి. తద్వారా మీ జీవితంలో దేవుడు చేసిన కార్యములను బట్టి ఇతరుల జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. వారిని కూడా ప్రభు సంపూర్ణ రక్షణలోనికి నడిపిస్తాడు. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా ప్రభుని మహింపరచాలని మీ అందరికీ తెలియపరుస్తూ యేసు నామములో మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. దేవుడి కొద్ది మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభు నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. విన్న వాక్యం నీరు కట్టి ఫలపుచ్చండి, ఆశీర్వాదకరంగా మార్చండి. అనేక మందికి ప్రభా ఇదిగో ఈరోజు నువ్వు మాట్లాడిన సత్యమైన వాక్యాలు గ్రహించుకొని నువ్వు మా జీవితంలో కలిగించిన రక్షణను అది మేము నిర్లక్ష్యం చేయకుండా ఈ రక్షణ ద్వారా అనేక మంది రక్షణ నడిపించడానికి సహాయం చేయమని వేడుకుంటూ ప్రభా, ఇంతవరకు ఒకరు తెలుసో తెలియక నేను బాధ పెట్టామో మమ్మల్ని క్షమించి ప్రభా, మీరు మమ్మల్ని రక్షించిన విధానం బట్టి మేము కూడా ఇతరులను రక్షించి నరకంలో నుండి కొందరు లాగినట్లుగా సహాయం చేయమని, అనేక మందికి రక్షణ సువార్త అందించే వ్యక్తులుగా మా కృపతో నింపమని సహాయం చేయమని వేడుకుంటూ, అనేక మంది నడిపించడానికి సహాయం చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయం, ప్రభుయేసు నామములో సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. కార్యక్రమాల ద్వారా మీరు బలపడుతూ ఉన్నారా? నిజంగా ది దేవుని పరిచర్య ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. కళ్యాణ్ బాబు ద్వారా దేవుడు మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు నన్ను అని మీరు నమ్ముచూ ఉన్నట్లయితే దయచేసి ఈ పైన కనపడుతున్న మా నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేసినట్లయితే నేను మీతో ప్రత్యేకంగా మాట్లాడతాను. మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను మాకు నిదానంగా తెలియపరచండి. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను, రాసుకుంటాను. ప్రతిదినం రాత్రి ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో మరి నేను మీ గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, దాదాపుగా ముప్పై మూడు వేల పైచిలుకు ప్రార్థన వసతులు మనకు వచ్చాయి. అందరి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటున్నాను. నశించిపోతున్న వారికి సువార్తను ప్రకటించే గొప్ప ధన్యత ప్రభు నాకు ఇచ్చినాడు. కాబట్టి మీరు కూడా ముందుకు రండి, సహకరించండి. రేపటి దినం కార్యక్రమం రావాలంటే మరీ మరీ మీకు తెలియపరుస్తున్నాను, ఈ పైన ఉన్న ఫోన్పే నెంబర్ ఆన్ చేయండి. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మేము పంపించాం కదా, మా వంతు మాది అయిపోయిందని మీరు అనుకోవద్దు. దయచేసి సహకరిస్తూ ఉండండి. కలిగినప్పుడల్లా ప్రభుకి ముందుకు వస్తూ ఉండండి. ఎవరో చేస్తారులే అనుకోవద్దు. చాలామంది చూస్తూ ఉంటారు కదా, ఎవరో ఒకరు ముందుకు వస్తారని ఎప్పుడు అనుకోవద్దు. దయచేసి ప్రియమైన దేవుని వారులారా, రేపటి దినం కార్యక్రమం ఆగిపోకుండా ఉండాలంటే నీ చేతిలోనే దేవుడు బాధ్యత పెట్టాడు. ఆ బాధ్యతను వహించి నువ్వు ముందుకు రావాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. అలాగే మరి ప్రతి నెల మీ కుటుంబం తరపున ఒక రెండు వేల రూపాయలు మీరు సహకరించగలిగినట్లయితే ఈ పరిచయం ఆగిపోకుండా సాగుతుంది. అలాగే మందిర నిర్మాణం కూడా క్రమక్రమంగా జరిగించబడుతుంది. మరి ఈ డిసెంబర్ కల్లా మరి మన మందిరాన్ని ప్రతిష్ఠ చేయాలా, స్లాబ్ పూర్తయిపోవాలా, ప్లాస్టింగ్, అలాగే ఫ్లోరింగ్, కరెంటు అన్నీ కూడా పూర్తయిపోయినట్లుగా మీరు ప్రార్థనలు పెడుతున్నారని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, టీచర్లు కానీ, ఆయా కంపెనీలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు నెలకు కొంత అమౌంట్ ఆటో డెబిట్ మీరు పెట్టగలిగితే, కింద మీకు అకౌంట్ డీటెయిల్స్ పెడతారు చూడండి, ఆ డీటెయిల్స్ రాసుకోండి, ఒక పేపర్లో రాసుకోండి. దయచేసి ప్రతి నెల ఒక ఐదో తేదీ కానీ పదో తేదీ కానీ మీరు ఆటో డెబిట్ పెట్టినట్లయితే అనేక మందికి సువార్త అందించడానికి మీరు పంపించే కానుక, అలాగే మందిర నిర్మాణానికి మీరు పంపించే కానుక చాలా ఉపయోగపడుతుందండి. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారులని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. నీ వంతు నీ బాధ్యతగా నువ్వు ముందుకు రావాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. ఖచ్చితంగా నమ్మకంగా టైంకి కూర్చోండి. ఎంతగానో ప్రయాసపడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాము. ఖచ్చితంగా రేపటికి కూడా దేవుడు ఎవరినో ఒకరిని స్పాన్సర్ అని లేపుతాడు. ఖచ్చితంగా ఆ విశ్వాసం నాకుంది, ఆ నమ్మకం నాకుంది. రేపు ఖచ్చితంగా మళ్ళీ మనం కలుసుకుందాం దేవుని మహాకృపను బట్టి. అలాగే ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం టీవీ ఛానళ్ళల్లో మరి ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు మీకు టైములు తెలియకపోతే నాకు ఫోన్ చేయండి, నేను మీకు టైములు కూడా చెప్తాను. అలాగే ఇదే మా PhonePe number, Google Pay number, Gangamma అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్కి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని, మీ అర్పణలు మీ కానుకలు పంపించి మన నిర్మాణానికి కూడా మీరు పంపించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the lord.
దేవుని పేరిట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి. ఇది మేము ఉంటున్నటువంటి ఇండ్లు అండి. దీని సైజ్ వచ్చేసి పదహైదుకు పన్నెండు అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది. ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసులు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, త్రీ బై ఫోర్ అండి, చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లు అన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుడు దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు. దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం, దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది. ఆ మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా ఏడు వందల మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. ఆరు వందల నుంచి ఏడు వందల మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుం పట్టిపోతూ ఉన్నాయి, చిలుం పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతూ ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తిన్నీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు ఇరవై ఐదు సెంట్ల స్థలం నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి ఇరవై ఐదు సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాళ్ళు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సహాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.
కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.